అందరికీ శనార్థులులా. బోనాల పండుగ అనేది మన తెలంగాణ పద్ధతుల గురించి, సాంప్రదాయాల గురించి గొప్పగా చెప్పుకునే పండుగలలో బోనాల పండుగ కూడా ఒకటుల్లా. ఇక ఈ పండుగ హైదరాబాద్, సికింద్రాబాద్ లతో పాటు ఇంకా చాలా ఊర్లలో మస్తు సంబరంగా జరుపుకుంటారు. ఇక పోతే గీ ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు గురువారంన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి గుళ్ళో మొట్టమొదటి పూజతో సంబురాలు ప్రారంభించి జూన్ ఇరవై తొమ్మిది తారీఖు గోల్కొండలో రెండో పూజతో పాటు బోనాలు కూడా జరుగుతాయి ఇలా. ఇక గా తర్వాత జూలై రెండో తారీఖున బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ గుళ్ళో బోనాలు సమర్పించి జూలై నాలుగో తేదీన జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుళ్ళో కళ్ళు శాఖలతో బోనాలు చేసి ఆ తర్వాత జూలై పది తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గుడిలో ప్రత్యేకమైన బోనాలు జరుగుతాయి ఇలా. అట్లనే జూలై పదమూడు పద్నాలుగు తేదీలలో రంగం భవిష్యవాణి ఇంకా ఘట్టం ఊరేగింపు ఉంటుందిలా. తర్వాత జూలై ఇరవై తారీఖున నల్లపోచమ్మ గుళ్ళో కళ్ళు శాఖలతో బోనం సమర్పించినాక జూలై ఇరవై ఒకటిన అక్కన్న మాదన్న గుళ్ళో బోనాలు జరుగుతాయిల్లా. అట్లనే జూలై మూడు, ఆరు, పది, పదమూడు, పదిహేడు, ఇరవై, ఇరవై నాలుగు తారీఖులలో కూడా ఇంకా చాలా గుళ్ళల్లో గురువారం ఇంకా ఆదివారాలలో కూడా బోనాల సంబరాలు జరుగుతాయిల్లా.